బ్యాంక్ మేనేజర్ ఎవరైతే తిరుమల ఉన్నాడో ఇతనికి సంబంధించి ఇతనికి డిసీజ్డ్ వైఫ్ అయినటువంటి ఐశ్వర్య యొక్క మదర్తో కూడా ఇల్లీగల్ ఇంటిమెసీ ఉంది తర్వాత ఈ డిసీజ్డ్ వైఫ్తో కూడా ఇల్లీగల్ ఇంటిమెసీ పెట్టుకోవడం జరిగింది సో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈమెని సెకండ్ మ్యారేజ్గా కానీ లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఆమెతో సెక్సువల్ రిలేషన్ కంటిన్యూ చేయాలనేటువంటి దురుద్దేశంతో ఈమెకి ఎంగేజ్మెంట్ అయినప్పటి నుంచి కూడా అతని దగ్గరికి లోన్ కోసం వచ్చినటువంటి నగేష్ అనేటటువంటి వ్యక్తితో ఒక ఒప్పందం కుదుర్చుకొని ఏదో ఒక రకంగా నువ్వు అతన్ని ఎలిమినేట్ చేయి నీకు ఎంత డబ్బు కావాలంటే అంత ఇస్తాము అదేవిధంగా నీకు ఎన్ని లోన్స్ కావాలంటే అన్ని లోన్స్ శాంక్షన్ చేస్తానని చెప్పి నమ్మించటం జరిగింది ఆ నమ్మించిన క్రమంలో ఎంగేజ్మెంట్ అయిన కాడి నుంచి కూడా ఇతన్ని చంపడానికి ప్లాన్ చేయటం జరిగింది పదిహేడో తారీఖు రోజు ఈ సుఫారీ గ్యాంగ్కు సంబంధించినటువంటి వాళ్ళు తేజేశ్వరిని నమ్మించి అతని వెహికల్లో మనకి ఇటిక్యాల మండలంలో ఒక విలేజ్లో పొలం చూడాలి అని చెప్పి నమ్మించి తీసుకెళ్ళటం జరిగింది ఆ క్రమంలోనే అతన్ని ఏదో రకంగా ఈరోజు ఫినిష్ చేయాలనేటటువంటి క్రమంలో ఇనీషియల్గా కర్నూలు సైడ్ కూడా తీసుకెళ్ళాలి మళ్ళీ వెనక్కి తీసుకొచ్చారు సో అతను నేను దిగి వెళ్ళిపోతాను అనుకునే టైంలో ఈ మన ఎర్రవల్లి గద్వాల మధ్యలోనే ఒక స్విఫ్ట్ డిజైర్ వెహికల్లో అతను డ్రైవర్ పక్క సీట్లో కూర్చున్నాడు వెనక్కి కూర్చున్నటువంటి పరశురామ్ అదేవిధంగా మన రాజేష్ వీళ్ళు ఏం చేశారంటే వెంటనే వాళ్ళు ఆ డ్రైవర్ సీట్ కింద పెట్టుకున్నటువంటి వేటకోడవలతో నెత్తి మీద కొట్టడం జరిగింది ఒక అతను చేతులు గట్టిగా పట్టుకొని గొంతు స్లిప్ చేయటం కడుపులో స్టాప్ చేసి ఇమీడియట్గా అతన్ని ఫ్రంట్ సీట్లో నుంచి బ్యాక్ సీట్లోకి లాక్కోవడం జరిగింది అయితే ఈ స్టాప్ చేసిన క్రమంలో వీళ్ళందరికీ బట్టల నిండా రక్తం అవడంతో తిరుమలకి చెప్పారు వీళ్ళ తిరుమల వీళ్ళందరి కోసం కొత్త బట్టలు పర్చేజ్ చేసుకురావటం జరిగింది ఈ డెడ్ బాడీని తీసుకెళ్లి అక్కడ కర్నూలు దగ్గర ఉన్నటువంటి ఒక నాలాలో పడేసేసి బాడీని డిస్పోజ్ చేసి ఎటుల డిస్పర్స్ అయ్యారు ఈ క్రమంలోనే ఈ ఐశ్వర్యకి ఈ బ్యాంక్ మేనేజర్కి మధ్య ఈ మేఘాలయాలో జరిగినటువంటి హనీమూన్ మర్డర్ కేసుకు సంబంధించినటువంటి డిస్కషన్స్ కూడా జరిగినాయి సో అక్కడేదో పొరపాటు జరిగింది ఇక్కడ మటుకు మనం పక్కాగా ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయగలం ఎట్టు పరిస్థితుల్లో కూడా పోలీసులు డిటెక్ట్ చేయలేరు అనేటటువంటి నమ్మకంతోనే ఈమె చాలా సార్లు కూడా హస్బెండ్ని బై బైక్ మీద నన్ను కర్నూలులో డ్రాప్ చేయమని చెప్పి తీసుకెళ్లమని అడగటం జరిగింది ఆ క్రమంలో కూడా వీళ్ళు చాలా సార్లు అతన్ని అటాక్ చేసి ఈమెను తీసుకొని అతను ఏదైనా లడాక్ కానీ అండమాన్ గాని వెళ్ళిపోవాలని అదేవిధంగా ఈ సుఫారీ గ్యాంగ్ ఈ తేజస్వర్ని మర్డర్ చేయాలని చెప్పి ప్లాన్ చేయటం జరిగింది ఈ ఐశ్వర్య మదర్కి కూడా ఈ ఎక్యూజుడ్తో ఇల్లీగల్ ఇంటమసీ ఉంది ఎప్పటికీ కూడా నాకు నా కూతురికి అఫీషియల్గా పెళ్ళి అవ్వటం కష్టమో ఏదో రకంగా పెళ్లి చేయాలి అనేటటువంటి ఇంటెన్షన్ ఒకటి ఉంది అయితే వీళ్ళిద్దరి మధ్య ఎంత అటాచ్మెంట్ ఉంది అంటే ఈ ఐశ్వర్య కానీ ఆ బ్యాంక్ మేనేజర్ కానీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎవరో ఒకళ్ళు వీడియో కాల్ వాట్సాప్ వీడియో కాల్ రన్ అవుతూనే ఉంటుంది వాళ్ళు వాళ్ళు వర్క్ చేస్తున్నప్పటికీ కూడా అతను బ్యాంకులో వర్క్ చేస్తున్న వాట్సాప్ వీడియో కాల్ అతను కనపడుతూనే ఉండాలి ఈమె ఇంట్లో ఉన్నా కూడా ఏదో ఒక పని చేస్తున్నా ఈమె వీడియో కాల్ అతనికి కనపడతానే ఉండాలి ఈవెన్ మ్యారేజ్ అయిన తర్వాత కూడా అది కంటిన్యూ అయింది అంటే ఫస్ట్ ఇనీషియల్గా ఏంటంటే అతనికి టూ థౌజండ్ నైన్టీన్లో మ్యారేజ్ అయింది సో ఇప్పుడు వరకు చిల్డ్రన్ లేకపోవటం అతను గా ఈ ఐశ్వర్యతో ఇల్లీగల్ ఇంటిమెసీ కంటిన్యూ చేయడంతో మనకేమైందంటే ఒకనొక టైంలో వాళ్ళు భార్యను కూడా ఎలిమినేట్ చేయాలని ప్లాన్ చేశారు బట్ రిలేషన్లో కొంచెం బాగా బ్యాడ్ ఇమేజ్ వస్తుంది నెక్స్ట్ ఫ్యామిలీస్ అన్ని డిస్టర్బ్ అవుతాయి అనేటటువంటి ఉద్దేశంతో అది చేయలేదు తేజేశ్వర్ చాలా సున్నితమైన మనస్కుడు చాలా మంచి పేరు ఉంది ఊర్లో కానీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా తేజేశ్వర్ ఒక చాలా నైస్ జెంటిల్మెన్ సో అతను ఈ ఈ రకమైనటువంటి కాన్స్పరెసీని అతను విజులైజ్ చేయలేదు